విశ్వబ్రాహ్మణ జాతి గురువులకి, అర్చక పురోహితులకి, విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ జాతి సంఘ నాయకులకి, చిన్నలకి, పెద్దలకి, అధికారులకి, అనాధికారులకి, అక్కా చెల్లెళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. నేను మీ కొండోది నరసింహాచారి, Om Vishwakarma TV ఛానల్ నుండి విశ్వకర్మ జాతి సేవకుణ్ణి. విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రం కోసం విశ్వబ్రాహ్మణుల పాత్ర చాలా గొప్పది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత విశ్వకర్మలకు జరిగిన మేలేం లేదు. కార్పొరేట్ వ్యవస్థలు ఏర్పడి విశ్వబ్రాహ్మణులు అప్పుల పాలై, కుల వృత్తులు నశించి ఆత్మహత్యలు చేసుకోవడం, దీనస్థితిలో ఉండడం, ఇవే జరిగినాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు ఉమ్మడి రాష్ట్రంలో నన్ను చంద్రబాబు నాయుడు విశ్వబ్రాహ్మణులను గుర్తించి ఆదరణ పథకం అని చెప్పి పనిముట్లన్నీ ఇచ్చిండు, లోన్లు ఇచ్చిండు కొంతమందికి. మన తెలంగాణ ఏ రాష్ట్రం ఏర్పడితే మనకు మేలు జరుగుతుందని చెప్పేసి ఉద్యమాలు చేసినాం, రస్తారోకోలు చేసినాం, ధర్నాలు చేసినాం. మన విశ్వకర్మ జాతి బిడ్డలు ప్రాణాలు కూడా వదిలిర్రు. కాసో శ్రీకాంతాచారి ఆ రోజు ప్రాణాలు అర్పించకపోతే ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చి ఉండేది కాదు. మొట్టమొదట మొన్న కాంగ్రెస్ పార్టీ మెజార్టీ సాధించిన తర్వాత 3వ తారీఖు రోజున శ్రీకాంతాచారి ప్రాణాలు వదిలిన రోజు, అదే రోజు తుది శ్వాస ఇడిచిన రోజు, అదే రోజు election result day. Revanth Reddy గారు గాంధీ భవన్కు వచ్చి ఈ యొక్క విజయాన్ని సోనియా గాంధీకి అంకితం చేస్తున్నామనో, ప్రియాంక గాంధీకి అంకితం చేస్తున్నామనో, రాహుల్ గాంధీకి అంకితం చేస్తున్నామనో, నేను పడ్డ కష్టానికే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందనో చెప్పలే. ఈ విజయాన్ని తెలంగాణ మలిదశ ఉద్యమంలో తొలి అమరుడు శ్రీకాంతాచారికి అంకితం చేస్తున్నాము, అమరవీరులకు అంకితం చేస్తున్నామని చెప్పినందుకు ప్రత్యేకంగా ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం విశ్వకర్మ జాతి తరపున. ఇక అస్సలు విషయానికి ఇప్పుడు వద్దాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇన్ని సంఘాలు ఉన్నాయి. ఈ సంఘాల ఆధ్వర్యంలో విశ్వబ్రాహ్మణ జాతీయులకు ఏమన్నా మేలు జరిగిందా, ఏమన్నా మేలు చేయగలిగిర్రా అంటే పైస వంతు మేలు జరగలేదు. ఒక పైస వంతు కూడా మేలు జరగలేదు. ఏమన్నా ఉద్యమాలు చేసిర్రా అంటే అంతంత మాత్రమే. సరే, ముఖ్యమంత్రితో చర్చలు జరిపిరా అంటే ఆయన మంచి మంచి మంత్రులకు, ఎమ్మెల్యేలకు వాళ్ళకే టైం ఇవ్వలేడు, వీళ్ళకే టైం ఇస్తాడు ఆయన? ఇయ్యలేడు.
అది ఒడిచిన శకం. రాజకీయ నాయకుల దగ్గర మీటింగ్ల పేర్ల మీద, వీటి పేరు మీద పైసలు అటకచ్చుకున్న నాయకులు కూడా కొంతమంది ఉన్నారు, జాతి పరువు తాకట్టు పెట్టి. ఇవి వదిలేద్దాం. ఇక ఇప్పుడు డిసెంబర్ 23 మొన్న రిజల్ట్ వచ్చింది. తెలంగాణకు మంచి రోజులు వచ్చినాయి అని చెప్పేసి అనుకుందాం ఇప్పటి నుంచి. రేపు 7వ తేదీ 12వ నెల 2023 రోజున రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతుండు. అయితే ఈరోజు మీ ముందుకు రావాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే, ఈ సంఘాలకు నాయకులమని చెప్పుకునే పెద్ద మనుషులు ఉన్నారు కదా, వీళ్లకు మంచి విషయాలు చెప్పడానికి, వీళ్లకు విన్నవించుకోవడానికి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఎవరంతల వాళ్ళు పోయి ఫోటోలు దిగి నేను ఈ సంఘానికి అధ్యక్షుణ్ణి, నేను ఆ సంఘానికి అధ్యక్షుణ్ణి, నేను ఈ సంఘానికి అధ్యక్షుణ్ణి అని చెప్పేసి ఆడ పోయి బిల్డప్లు కొట్టి జాతి పరువు తీయకండి నాయన. ఒకవేళ మీరు రకరకాలుగా పోయి ఏడెనిమిది మంది ఎవరంతల వాడు పోయి బిల్డప్లు కొట్టొస్తే లాస్ట్కు అరే వీళ్ళ దాంట్లో ఇన్ని సంఘాలు ఉన్నాయా, ఇంతమంది నాయకులు ఉన్నారా అని చెప్పేసి చాలు వీళ్ళతో ఏం పని ఉంది, వీళ్ళతో ఒరిగేది పీకేది అని చెప్పేసి అనుకొని మీరందరూ ఒక్కటే రండి అని రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవ్వనంతల వాళ్ళు మేము విశ్వబ్రాహ్మణ జాతికి ఈ సంఘానికి నాయకులం, ఆ సంఘానికి నాయకులం అని చెప్పే మట్టుకు ఒంటెద్దు పోకడలకు పోయి ఫోటోలు దిగి వచ్చి వాట్సాప్లలో పెట్టుకొని బిల్డప్లు కొట్టే ప్రయత్నం చేయకండి నాయన అని చెప్పేది రెండు చేతులు జోడించి వేడుకోవడానికే మీ ముందుకు వచ్చిన. మరి ముఖ్యమంత్రిని కలవద్దా అంటే కలవాలి. రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి మంచి సందేశాన్ని ఇచ్చిండు. మొన్న ఏమని ఇచ్చిండు? గతంలో రాజశేఖర్ రెడ్డి ప్రతిరోజు జనాలను ఏ రకంగా అయితే కలుస్తుండెనో అదే రకంగా కొత్తగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజా దర్బార్ పేరుతో మామూలు జనాలను ప్రతి ఒక్కరిని ప్రతిరోజు కలుస్తాము అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. రేవంత్ రెడ్డి గారే ప్రమాణ స్వీకారం చేయబోతుండు ముఖ్యమంత్రిగా.
రేవంత్ రెడ్డి గారి ముందు మన సమస్యలు పెట్టినాం. గత సంవత్సరం నుంచి పెడుతూ కలుస్తూ వచ్చినాం, ఆయనతో మాట్లాడుతూ వచ్చినాం. మన డిమాండ్లు ఆయన ముందు ఉంచినాం. ఆయన కూడా మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేద్దాము అన్నాడు. బీజేపీ పార్టీ ముందు కూడా పెట్టినాము. సరే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కలవాలి. ఎట్లా కలవాలి? డిసెంబర్ లాస్ట్ ఎండింగ్ లోపల అన్ని సంఘాల నాయకులతో ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి మనకున్న సమస్యలు ఏమై, కార్పెంటర్ పని చేసే వాళ్లకు రాజస్థాన్ నుంచి వచ్చిన కార్పెంటర్ వారితో ఇబ్బంది ఉంది. వర్కర్స్ అక్కడ నుంచి వేలల్లో వచ్చి ఇక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు. ఫారెస్ట్ అధికారులతో కార్పెంటర్ వృత్తి చేసే వాళ్ళకి ఇబ్బంది ఉంది. స్వర్ణకార వృత్తి చేసుకునే వాళ్లకు అక్రమ దొంగ బంగారం కేసుల పేరు మీద పోలీస్ వాళ్ళతో ఇబ్బంది ఉంది. కలకత్తా నుంచి వచ్చిన బెంగాలీ వాళ్ళతో ఇబ్బంది ఉంది. రాజస్థాన్ నుంచి వచ్చి పెద్ద పెద్ద షాపింగ్ మాల్ వేసుకున్న జ్యువెలర్ షాప్ వాళ్ళతో ఇబ్బంది ఉంది ఆర్థికంగా. మొన్న ఎలక్షన్ కోడ్లో కూడా అక్కడక్కడ ఒక 10 చోట్ల నుంచి నాకు ఫోన్లు వచ్చినాయి. అక్రమ దొంగ బంగారం కేసు పైన పోలీస్ వాళ్ళు వచ్చి మన వాళ్ళని పట్టుకెళ్ళారు అని చెప్పేసి. ఇంత ఎలక్షన్ కోడ్ ఉంటే కూడా పోలీసు వాళ్ళు స్వర్ణకారులు ఎంబడే స్వర్ణకారులను వేధించడానికే సరిపోయారు. మన డిమాండ్లు: అర్చక పురోహితులకు గుర్తింపు రావాలి. కార్పొరేట్ వ్యవస్థల నుంచి తట్టుకోవాలంటే పావలా వడ్డీకి 15 లక్షల నుంచి 20 లక్షల వరకు బ్యాంకులు రుణాలు ఇవ్వాలి. మనకు ఆంధ్ర వాళ్ళ అడ్డంకి లేకుండా తెలంగాణ ఉద్యమంలో మనకు అడ్డంకి ఉన్నదల్లా కార్పొరేట్ వ్యవస్థలు, రాజస్థాన్ నుంచి వచ్చిన పెట్టుబడిదారులు. ఎక్కడ చూసినా పాన్ బ్రోకర్ షాప్ల పేరు మీద వచ్చి జ్యువెల్లర్ షాపులు పెడితే బంగారం షాప్ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఫర్నిచర్ పని చేస్తే కార్పెంటర్ పని చేసే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఏమేం ముఖ్యమైన డిమాండ్లు మనకున్న, ఏమి ఇబ్బందులు ఉన్నాయి అనేది అన్ని సంఘాల నాయకులు, చిన్నలు పెద్దలు కలిసి కూర్చొని మాట్లాడి ఒక కమిటీగా ఏర్పడ్డ తర్వాత జనవరి నెల కొత్త సంవత్సరం 2024లో సమైక్యంగా అందరము కలిసి రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి మన డిమాండ్లు ఆయన ముందు పెట్టి చర్చలు జరపవలసిన అవసరం ఉన్నది. జనవరిలో ఆయన ముందు పెట్టిన తర్వాత ఫిబ్రవరిలో విశ్వబ్రాహ్మణులకు మంచి గుర్తింపు రాబోతుంది. ఫిబ్రవరి 22వ తారీఖు రోజున విశ్వకర్మలకు గుర్తింపు వస్తుంది.
ఆ రోజు మాఘశుద్ధ త్రయోదశి విశ్వకర్మ భగవానుని పండగ, ఫిబ్రవరి 22వ తారీఖు రోజున. ఆ రోజు మంచి గుర్తింపు కొత్త ప్రభుత్వంలో విశ్వబ్రాహ్మణులకు రాబోతుంది, మీరు చూడండి. ఇది కాదని మీరు ఎవ్వరంతల వాళ్ళు మీ పెత్తనాల కోసం మీరు ఏం తమాషాలు చేసి మీరు ఒంటరి ఒంటరిగా పోయి ఫోటోలు దిగి ఒక లెటర్ ఇస్తున్నట్టు ఇచ్చి ఒక ఫోటో దిగి వచ్చి పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చుకొని వాట్సాప్ గ్రూప్లలో పెట్టుకుంటే మీ బట్టలు ఇప్పి బజార్లో నిలబెట్టడం పక్క. మీరు వందల కోటీశ్వరులు అయినా సరే జాతి ముందు ఏముటికి కూడా పనికిరారు మీరు. ఒక్కసారి ఉగ్ర రూపం చూపెడితే జాతీయులంతా కలిసి ఒక లెవెల్ ఉంటుంది. ఓపిక పట్టినన్ని రోజులు పట్టినాం. నేను 2023లో సైలెంట్గా ఉన్నా మొత్తం. మొన్న ఇప్పుడు కనుక తప్పతడుగు వేసి ఎవ్వనంతల వాళ్ళు పోయి వీళ్ళ జాతి ఐక్యమత్యంతో లేదు అని ఇట్లా నిరూపించినట్టుగా మీరు ఎవ్వడు తమాషాలు చేసినా, ఎవ్వడు రేవంత్ రెడ్డిని ఒంటరి వెళ్ళి కలిసినట్టు తెలిసినా మామూలుగా ఉండదు. ప్రతి ఒక్క జాతకాలు ఉన్నాయి, ఎవరిని ఊరికి వదిలిపెట్టేది ఉండదు. నేను తెగించున్న జాతి కోసం, ఉన్నా ఒకటే పోయినా ఒకటే. 2024 ఫిబ్రవరిలో విశ్వబ్రాహ్మణ జాతీయులకు గుర్తింపు వస్తుంది. గుర్తింపు వచ్చిన తర్వాత నేను కూడా 2024 ఫిబ్రవరి ఎండింగ్ నుంచి నా పనులు నేను చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నా. జాతి కోసం పోరాటాలు అవసరం లేదు. ఇక ఫిబ్రవరి తర్వాత ఆటోమేటిక్ ఏమేం కావాలనో అవి ప్రభుత్వం ముందు పెట్టబోతున్నాం. విశ్వబ్రాహ్మణ జాతీయులకు ఖచ్చితంగా గుర్తింపు రాబోతుంది. ఇది మీరు చూడండి. కేంద్ర ప్రభుత్వంతో కూడా పని ఉంది, రాష్ట్ర ప్రభుత్వంతోనే కాదు, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కలవబోతున్నాం జనవరిలోన ఫిబ్రవరిలోన. కొన్ని చట్టాలు మార్చవలసిన పరిధి కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉన్నాయి, కొన్ని చట్టాలు రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉన్నాయి. ఇవన్నీ మనం మంచి మేధావులు, హైకోర్టు లాయర్లు, మంచి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో మనోళ్ళు కూడా ఉన్నారు, రిటైర్మెంట్ అయిన అధికారులు, వీళ్ళందరినీ కూర్చోబెట్టి సంఘాల నాయకులు అందరం ఒక సమిష్టి నిర్ణయం తీసుకొని మంచి మెమరాండం తయారు చేసుకొని ప్రభుత్వం దగ్గరికి వెళ్దాం. లేదు మేం పోయినాం, మా సంఘం ఆధ్వర్యంలోనే కలిసినాం, మేమే ఫస్ట్ కలిసినాం, మేమే ఫస్ట్ కలిసినాం అని పొంగనాలు కొట్టుకునేది ఉంటే చెప్పులతోని దండ తయారు చేసి పాత చెప్పులతోని ఎవ్వడు అట్లాంటి డ్రామాలు చేసినా మీ ఫోటోలకు దండలేసి మీ మెడలు వేయకున్నా సరే ఊరేగించి మీ దిష్టి బొమ్మలు పక్క తగలబెట్టడం జరుగుతుంది. అందరి పర్ఫార్మెన్సులు చూసినాం, అందరి గొప్పతనాలు చూసినాం. అలా సంఘానికి గొప్పగా ఏ నాయకుడు ఉన్నాడు, ఏ రాజకీయ పార్టీ దగ్గర ఎవ్వరు పైసలు తెచ్చుకోకుండా ఉందాగా ఎవ్వరు సంఘాన్ని నడిపించిర్రు, రాజకీయ నాయకుల దగ్గర పైసలు ఎవరు బిచ్చమడకచ్చుకున్నారు, జాతి పరువు ఎవరు తీసిర్రు, అన్నీ ఉన్నాయి. అవన్నీ బయట పెట్టుకోవాలనుకుంటే పిచ్చి పిచ్చి డ్రామాలు చేయండి ఎవడైనా సరే. జాతికి గుర్తింపు కోసమే మా ఉద్యమం, మా సంఘం అనుకుంటే డిసెంబర్లో ఒక డేటు నిర్ణయిద్దాం. డేటు డిక్లేర్ చేసి ఆ డేట్ రోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి సమిష్టి నిర్ణయం తీసుకొని జనవరిలో 2024లో ముఖ్యమంత్రి దగ్గరికి అందరం కలిసి పోదాం. లేదు ఇక ముఖ్యమంత్రి ప్రజా దర్బార్ పెట్టిండు కదా అని చెప్పి పోయి ఒక లెటర్ ఇట్లా ఇచ్చి ఫోటోలకు ఫోజులు కొట్టి వాట్సాప్ గ్రూప్లలో పెట్టి పిచ్చి పిచ్చి డ్రామాలు చేస్తాం అంటే మట్టుకు మంచిగా ఉండదు, శీర్షింత గట్టినే ఉంటుంది. మంచి సమయం, ఇట్లాంటి సమయాన్ని మళ్ళీ నాశనం పట్టియకండి. కేసీఆర్ దగ్గర అట్లే నాశనం పట్టించిర్రు, రాజశేఖర్ రెడ్డి దగ్గర అట్లే నాశనం పట్టించిర్రు, ఎవరంతలా వాడు పోయకుట. నాకు మొన్న అర్థమైంది ఏంటంటే జాతి మీద ప్రేమతో ఉన్న సంఘాలు కొన్ని, వాళ్ళ పేరు కోసము సంఘాలకు అధ్యక్షులమని చెప్పుకొని పెత్తనం చేసే సంఘాలు కొన్ని. జాతి మీద ప్రేమ ఉన్న సంఘాలు ఎక్కువ లేవు. వాళ్ళ పెత్తనం చెప్పుకోవడానికి, నేను ఈ సంఘానికి అధ్యక్షుడిని అని చెప్పి బిల్డప్ కొట్టుకొని చెప్పుకోవడానికే. జాతికి ఏదో చెయ్యాలి, జాతికి ఏదో రకంగా గుర్తింపు తేవాలని తపన ఉన్న వాళ్ళు కొంతమంది. అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు, చాలా కష్టాలలో ఉన్నారు. కాబట్టి తప్పటడుగు ఇంకొకసారి వెయ్యొద్దు అని చెప్పేసి చెప్తా ఉన్నాం. జాతి పరువు తీసే పనులు, జాతి ఇజ్జతు తీసే పనులు జాతికి నష్టం చేసే నిర్ణయాలు ఎవరు తీసుకున్నా, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరు కానీ ఊరుకుండేది ఉండదు. బట్టలు ఇప్పి బజార్లో నిలబెడతాం. ఇగో వీళ్ళు జాతి పరువు తీస్తుర్రు, వీళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి. నన్ను ఏమన్నా వేసుకునేది ఉంటే వేసుకోవచ్చు. నా మీద ఏమన్నా కేసులు పెట్టుకుంటారా, జైలు లేపిస్తారా, లేకపోతే దాడి చేస్తారా, దేనికైనా సిద్ధమే నేను. ఏడికి రమ్మంటే ఆడికి వస్తా. జాతి కోసం ప్రాణాలకు తెగించే రంగంలోకి దిగినా నేను. ఎక్కడ సమస్య ఉందంటే అక్కడ సమస్య జరిగిన ఊళ్ళోకి పోయి ఉద్యమానికి రండ్రి, మా జాతి బిడ్డకి ఎట్లా అన్యాయం చేసిర్రు అని చెప్పేసి నిలబడ్డోన్ని నేను. ఓన్లీ వాట్సాప్లలో పొంగనాల సవాలు కొట్టుకుంటా కూర్చున్న వ్యక్తిని కాదు నేను. ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి వెళ్ళిన, కేసులు అయినాయి నా మీద, సమస్యల మీద ధర్నాలు చేస్తే బతిలాడి కేసులు కొట్టేపించుకోలే. లోక్ అదాలత్లో పోయి ఒక్కసారి ఇట్లా కేసు కాగానే అది చేసుకోలే. ఒక్కరోజు నేను విశ్వకర్మ జాతీయుల కోసం ఛానల్ పెట్టిన కాడి నుంచి లాస్ట్ వరకు ఖచ్చితంగా చెప్తున్నా కదా, ఫిబ్రవరి 22వ తారీఖు రోజున విశ్వకర్మలకు గుర్తింపు రాబోతుంది. ఈ గుర్తింపు వచ్చిన తర్వాత ఫిబ్రవరి ఎండింగ్లన, మార్చిలన ఖచ్చితంగా నా జీవితంలో జరిగిన సంఘటనలు, జరిగింది జరిగినట్టుగా, ఒక్క విషయం అబద్ధం లేకుండా అందులో పూర్తిగా ఏం జరిగింది, నా వల్ల ఎవరన్నా ఇబ్బంది పడ్డరా, నేను ఎవరి వల్ల నన్ను ఇబ్బంది పడ్డనా అనే విషయాలు పూర్తిగా నా జీవిత చరిత్ర మొత్తం ఒక్క ఇంటర్వ్యూలో నన్ను క్వశ్చన్ చేస్తూ ఉంటారు, నేను ఆన్సర్ చెప్తా ఉంటా. ఖచ్చితంగా ఇంటర్వ్యూ చేసి లాస్ట్ ఇంటర్వ్యూ అదిగా. మళ్ళీ జాతీయుల కోసం నేను మాట్లాడేది ఏమి ఉండదు. ఎక్కడన్నా ఎవరికైనా ఆపద వచ్చిందంటే ఖచ్చితంగా నాతోనైనా సాయం చేస్తా. కానీ ఇక ఈ ఊకే జాతి కోసం మొత్తుకోవడం అయితే ఏమి ఉండదు. ఎందుకంటే ఫిబ్రవరిలో మంచి రోజులు రాబోతున్నాయి. ఆడికెళ్ళి నా బిజినెస్లు నేను చేసుకొని నా వృత్తిలోకి నేను వెళ్ళదలుచుకున్నాను. మనం అనుకున్న లక్ష్యం నెరవేరాలి, మన జాతికి మంచి గుర్తింపు రావాలి, కొత్త ప్రభుత్వంలో మన జాతీయులకు మేలు జరగాలి అంటే డిసెంబర్లో ఖచ్చితంగా ఒక డేట్ నిర్ణయించి అన్ని సంఘాల నాయకులకు కూడా ఫోన్లు చేస్తాను నేను. ఫోన్లు చేసి మాట్లాడిన తర్వాత ఒక మీటింగ్ ఏర్పాటు చేసిన తర్వాత అందరము కలిసి ఒకే రోజు కొత్త ప్రభుత్వం ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మన డిమాండ్లు ముఖ్యమంత్రి ముందు పెట్టి మన సమస్యలకు పరిష్కారం దొరికే విధంగా చేసుకుందాం. తర్వాత ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రిని అమిత్ షా గారిని కూడా కలిసి ఖచ్చితంగా మన జాతికి ఏం జరిగితే మేలు అవుతుందో మేలు జరిగే విధంగా మన డిమాండ్లు వాళ్ళ ముందు పెట్టి మేలు జరిపించుకుందామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. ఇట్లు మీ జాతి బిడ్డ కొండోజు నరసింహాచారి, విశ్వకర్మ జాతి సేవకుడు, Om Vishwakarma TV channel MD. జై విశ్వకర్మ.